Friends, welcome to Shalini Nature Videos. ఈరోజు కూడా మరొక ముఖ్యమైన టాపిక్తో మీ ముందుకు వస్తున్నాం ఫ్రెండ్స్. అదేనండి, ఇక్కడ కనిపిస్తున్న ఈ పండునే రెడ్ యాపిల్, అదేవిధంగా redcustardapple అని పిలుస్తారు. దీన్నే తెలుగులో అయితే ఎరుపు సీతాఫలం, మంచి సీతాఫలం, చక్కెర యాపిల్, చక్కెర సీతాఫలం అని కూడా పిలుస్తారు. అదే ఇంగ్లీష్లో అయితే sugarapple అని కూడా అంటారు. దీని శాస్త్రీయనామం annonasquamosa. ఇది అనోనా ప్రజాతికి చెందిన అనోవేసి ఫ్యామిలీకి చెందినది. ఇది మనం గుజ్జుని మధ్యలోను రెండుగా చీల్చి దాంట్లో ఉండే గుజ్జును మనం తినాలి. ఇది చాలా తీయగా ఉంటూ ఆరోగ్యకరంగా మనకు ఉంటుంది. అయితే దీనిలో ఎన్నో విటమిన్లు, ఐరన్లు మనకి లభించడం వల్ల మన ఆరోగ్యానికి చాలా మంచిదని చెబుతారు. ఈ పండులో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు, పీచు, iron, potassium, magnesium, vitamin A, సిలు ఉండడం వల్ల ఈ పండు తినడం వల్ల మనకు చాలా పోషకాలు లభిస్తూ ఉంటాయి. అలాగే ఈ పండులో ఉండే పీచు మలబద్ధకాన్ని మరియు ఇతరత్ర జీర్ణ వ్యవస్థ సమస్యలను దూరం చేస్తుంది. అదేవిధంగా దీనిలో ఉండే నియాసిన్ చెడు కొలెస్ట్రాల్ను తగ్గిస్తుంది. అదేవిధంగా చలికాలంలో ఎక్కువగా లభించే ఈ సీతాఫలాన్ని తీసుకోవడం ద్వారా చలికాలంలో వచ్చే అనారోగ్య సమస్యలు మరియు ఒత్తిడికి కారణమయ్యే రసాయనాలు అనేవి ఉత్పత్తి కాకుండా ఈ పండు అడ్డుకుంటుంది. అలాగే ఈ పళ్ళు తింటే గర్భిణీలకు కడుపులో వికారం తగ్గుతుందని, పుట్టబోయే పిల్లల మెదడు పనితీరు బాగా పనిచేస్తుందని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. అలాగే దీనిలో ఉండే కాపర్ నెలలు నిండకుండా గర్భిణీలు ప్రసవించే ప్రమాదాన్ని కూడా తగ్గిస్తుంది. అదేవిధంగా జుట్టు తెల్లబడకుండా చేసే థైరాక్సిన్ హార్మోన్ ఉత్పత్తికి కూడా ఈ పండు తోడ్పడుతుంది. అలాగే ఈ సీతాఫలం పండులో ఉండే బులాటాసిన్, అసిమిసిన్ మరియు ఎస్టోజెనిన్లు అనే ఫ్లేవనాయిడ్లకు క్యాన్సర్ నిరోధించే లక్షణాలు మరియు మూత్రపిండ వ్యాధుల్ని తగ్గించే లక్షణాలు ఉన్నాయని పలు పరిశోధనలు చెబుతున్నాయి. కావున ఈజీగా మన చుట్టూ లభించే ఈ సీతాఫలం పళ్ళుని అందరం తిందాం. అలాగే మన పిల్లలకు కూడా తినిపిద్దాం. తద్వారా ఆరోగ్య సమాజాన్ని నిర్మించుకుందాం. మరొక ముఖ్య విషయం ఏమిటంటే ఈ పళ్ళుకి ఎటువంటి రసాయనాలు కూడా వేసి ముగ్గబెట్టడం అనేది జరగదు. ఇవి న్యాచురల్గా డైరెక్ట్గా చెట్టు నుండి తీసుకొని వచ్చే మన రైతులు కానీ పళ్ళు అమ్ముకునేవారు కానీ మనకు అందించడం జరుగుతుంది. కాబట్టి ఈ సీతాఫలాలు అనేవి మనం తింటే ఎంతో ఆరోగ్యాన్ని సంపాదించుకోవచ్చు. Okay friends, thank you all.